కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మినీ మహానాడు వేడుక ఘనంగా నిర్వహించారు. పార్టీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. టీడీపీ కార్యకర్తలు నాయకులతో సభ ప్రాంగణమంతా పండుగ వాతావరణం కనిపించింది. ఎన్టీఆర్ నటించిన చిత్రాలలోని పాటలతో కళాకారుల నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, పార్టీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్, కుడుపూడి చిట్టిబాబు, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు చిక్కాల దొరబాబు, కాపు సద్భావన సంఘం అధ్యక్షుడు మరియు టీడీపీ సీనియర్ నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, పిల్లి అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా ఆధ్వర్యంలో ప్రతి కార్యకర్త నేనున్నానని చెప్పి ప్రతి ఒక్కరు ఈ మహానాడుని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ పాత్ర వహించారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహానాడు కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మన ఆనవాయితీ ఏంటంటే నియోజకవర్గాల్లో మహానాడు జరుపుకుని మనం మెయిన్ మహానాడుకి వెళ్ళటం ఆనవాయితీ. ఈసారి మహానాడు కడపలో పెట్టడం విశేషకరం. ఎందుకంటే కడపలో కూడా మనం మాక్సిమం సీట్లు కైవసం చేసుకుని తెలుగుదేశం గడ్డగా కడపను చూపిద్దామని చెప్పి ఈ రోజు మనం కడపలో మహానాడు పెట్టడం చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మినీ మహానాడు అని పెట్టేవారు. అదే ఇప్పుడు నియోజకవర్గ మహానాడుగా మేము మార్చి నియోజకవర్గ మహానాడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అటెండ్ అయ్యి ఇక్కడి నుంచి మేమందరం కూడా వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చి ఇదే పండగ వాతావరణాన్ని కంటిన్యూ చేసి ఇరవై ఆరో తారీఖుని ఇక్కడి నుంచి అందరూ కూడా బయలుదేరడానికి సంసిద్ధమయ్యి కడపలో భారీగా తరలి వెళ్లి మేము చంద్రబాబు నాయుడు గారు చేసే మహానాడిని జయప్రదం చేస్తామని చెప్పి అందరికీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కోరుకుని తీర్మానం చేసాం. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు మరి అమరావతిని మన పోలవరాన్ని పునఃప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తీర్మానం చేసాం. అదే రకంగా రాబోయే కాలానికి కాబోయే నాయకుడైనటువంటి మా నారా లోకేష్ బాబు గారికి పగ్గాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ గా అతను ముందుకు రావాలని చెప్పి తీర్మానం చేశాం. అదే రకంగా మరి ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది గ్రామాలని కూడా కార్పొరేషన్ లో కలిపి వాటికి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి తీర్మానం చేశాం. అదే రకంగా ఇక్కడ ఉన్న సమస్యల మీద తీర్మానాలు చేసి కేంద్ర పార్టీ కార్యాలయానికి పంపిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ రోజు సహకరించారు. ప్రతి కార్యకర్త ఇవాళ అటెండ్ అయ్యారు.